రామాయణంలో రావణుడు పతనానికి కారణం సీతాపహరణం అని అందరికీ తెలుసు. కాని ఆ పతనానికి అసలైన బీజం వేసింది శూర్పణఖ అని మీకు తెలుసా? ఆమె కేవలం రాముడిని మోహించిన రాక్షసి మాత్రమే కాదు, తన భర్తను చంపిన అన్నపై ప్రతీకారం తీర్చుకున్న ఒక నిప్పు కణిక. శూర్పణఖ జీవితంలోని ఈ చీకటి కోణాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం.
రామాయణంలో మనకు తెలిసిన శూర్పణఖ ఒక రాక్షసి. కాని ఆమె వెనుక ఒక తెలియని విషాదగాథ ఉంది. కాలకేయ వంశపు వీరుడు విద్యుజ్జిహ్వుడిని ఆమె ప్రాణంగా ప్రేమించింది. లోకానికి తెలియకుండా, తన అన్న రావణుడికి తెలియకుండా వారు గాంధర్వ వివాహం చేసుకున్నారు. వారిద్దరికీ జంబుకాసురుడు అనే కుమారుడు కూడా జన్మించాడు. ఒకప్పుడు ఆమె జీవితం ఆనందంగా, ప్రేమతో నిండి ఉండేది.
కాని ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. రావణుడి రాజ్యకాంక్ష యుద్ధానికి దారితీసింది. కాలకేయులతో జరిగిన ఆ భయంకర పోరులో రావణుడు తన సొంత బావ అని కూడా చూడకుండా లేదా పొరపాటున విద్యుజ్జిహ్వుడిని సంహరించాడు. శూర్పణఖ కళ్లముందే ఆమె ప్రపంచం కుప్పకూలిపోయింది. తన సుమంగళీ భాగ్యాన్ని కాలరాసింది మరెవరో కాదు, తన సొంత అన్న రావణుడే.
రావణుడి పది తలల అహంకారాన్ని కూల్చడానికి ఆమె తన కన్నీటినే ఆయుధంగా మార్చుకుంది. లోపల ప్రతీకార జ్వాల రగిలింది. రావణుడిని నేరుగా ఎదిరించే శక్తి ఆమెకు లేదు. అందుకే రావణుడి అహంకారాన్ని మట్టి కరిపించే వీరుడికోసం ఆమె ఎదురుచూసింది. దండకారణ్యంలో ఒంటరిగా తిరుగుతూ రావణుడి నాశనానికి పరోక్షంగా పునాది వెయ్యాలని నిర్ణయించుకుంది. శూర్పణఖ దండకారణ్యం చేరింది కామంతో కాదు, కాలం కోసం.
ఒంటరిగా దండకారణ్యంలో తిరుగుతూ రావణుణ్ణి అంతం చేయగల వీరుడికోసం ఎదురుచూస్తుంది. దండకారణ్యంలో శ్రీరాముడిని చూసినప్పుడు అతనే రావణుణ్ణి ఎదిరించగలడని భావిస్తుంది. శ్రీరాముడిని చూడగానే ఆమెకర్థమైపోయింది, రావణుడి అంతం ఇక్కడే మొదలవుతుందని. కావాలనే లక్ష్మణుడితో గొడవపడింది, ముక్కు కోయించుకుంది. రక్తం కారుతున్న ముఖంతో రావణుడి వద్దకు వెళ్ళి సీత అందాన్ని వర్ణించి అతడి వినాశనానికి నాంది పలికింది. చివరకు రామరావణ యుద్ధంలో రావణుడు మరణించినప్పుడు లోకం రాముడి విజయాన్ని చూసింది. కాని శూర్పణఖ తన భర్త మరణానికి పగ తీర్చుకుంది. చరిత్ర ఎప్పుడూ విజేతల పక్షమే ఉంటుంది. అందుకే శూర్పణఖ మనకు కేవలం ఒక రాక్షసిగా మాత్రమే మిగిలిపోయింది. కాని తన భర్తను పొట్టనపెట్టుకున్న అన్న సామ్రాజ్యాన్ని సర్వనాశనం చేసిన ఆమె ప్రతీకారం రామాయణంలో ఒక అదృశ్య అధ్యాయం. రావణవధ వెనుక రాముడి బాణం ఉంటే ఆ బాణం విడిచేలా చేసిన వ్యూహం శూర్పణఖది.
ఈ విధంగా శూర్పణఖ తన భర్త చావుకు కారణమైన రావణుడి సర్వనాశనానికి కారణమవుతుంది.
అందుకే అంటారు, శూర్పణఖ రావణుడి చెల్లెలు మాత్రమే కాదు, Ravana సామ్రాజ్య పతనానికి అసలైన సూత్రధారి కూడా.